అందరికీ నమస్తే. sudhamurthy గారి కథల సంకలనం తడియారని సంతకాలు నుంచి మరొక మంచి కథ. శీర్షిక ఇచ్చిందే వచ్చింది. రచన తులికా దూబే గారు. తెలుగు అనువాదం శ్రీ అరుణ గారు. ఆ విషయం తెలిసినప్పటి నుంచి నగీనా మనసు మనసులో లేదు. గజగజలాడిస్తున్న ముజఫర్పూర్ ఉదయపు చలిలో అతని గుండెలు బాధతో మండుతున్నాయి. దర్భాంగాలోని లలిత్ నారాయణ్ మిథిల యూనివర్సిటీలో కొత్తగా కాంట్రాక్టు లెక్చరర్గా చేరిన నగీనాకు మరొక లెక్చరర్ అమీష్ మంచి స్నేహితుడయ్యాడు. ఎంతగా అంటే అమీష్ను ఇంట్లో మనిషంత భావించాడు నగీనా. కొద్ది రోజుల్లోనే పాట్నాలో ఇంటర్వ్యూకు బయలుదేరాల్సింది ఆ ఇద్దరు. వారిద్దరి జీవితాలకు పరీక్షది. బయలుదేరదామనుకున్న రోజు నగీనా ముజఫర్ నగర్కు చేరుకునేసరికి అమీష్ మూడు రోజుల క్రిందటే పాట్నాకు వెళ్ళిపోయాడనే విషయం తెలిసింది. నగీనాకు విషయం అర్థమవటానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇంటర్వ్యూలో పైచేయి సాధించటానికని తన ప్రాణమిత్రుడు మోసం చేశాడనే విషయం తెలిసి మనసు బాధతో మూలుగుతోంది. లలిత్ నారాయణ్ మిథిల యూనివర్సిటీలో పర్మనెంట్ లెక్చరర్ పోస్టు భర్తీ చేయటానికి ఇంటర్వ్యూ నిర్వహిస్తున్నట్లు వారం క్రిందటే బీహార్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. కాంట్రాక్ట్ లెక్చరర్లైన నగీనా, అమీషులకు అది జీవితాన్ని మలుపు తిప్పే అపురూపమైన అవకాశం. ఇద్దరూ ఆ పోస్టుకు దరఖాస్తు పెట్టుకున్నారు. తన ప్రాణ స్నేహితుడితో పోటీ పడుతున్నానని అనుకున్నాడే తప్ప ఆ పోస్టును సంపాదించుకునేందుకు అతనెంతవరకైనా వెళ్తాడని మాత్రం నగీనా ఊహించలేకపోయాడు. అందుకే ఇంటర్వ్యూకు ముందు ముజఫర్ నగర్లో కలుసుకుని అక్కడి నుంచి పడవలో ఇద్దరం పాట్నాకు వెళదామని అమీష్ అనగానే తాను గుడ్డిగా సంతోషంగా సరే అనేశాడు. కానీ మూడు రోజుల ముందే అమీష్ పాట్నా వెళ్ళిపోయాడంటే ఇంటర్వ్యూలో అతను ఎంపిక అవటం కోసం కీలకమైన వాళ్లను కలిసి లాబీయింగ్ చేసుకుంటున్నాడని అర్థం. కానీ దూర ప్రాంతం వాడైన నగీనాకు ఉన్నత స్థానాల్లో ఉన్న వారెవరూ తెలియదు. సాయం చేసేవాళ్ళెవ్వరూ లేరు. అద్భుతమైన అవకాశం కోల్పోయిన భావనతో, మిత్రుడు మోసం చేశాడన్న బరువెక్కిన గుండెలతో నిరాశగా నిర్లిప్తంగా పాట్నా పడవెక్కాడు నగీనా. మనసులోని అధైర్యాన్ని, నిరాశను బయటకు కనిపించకుండా తనకున్న ఒక మంచి డ్రెస్ వేసుకుని శుభ్రంగా తయారై మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటలకల్లా ఇంటర్వ్యూకు హాజరయ్యాడు. ఇంటర్వ్యూ ప్యానెల్ను చూడగానే కాళ్ళు వణికాయి. మధ్యలో బీపీఎస్సీ చైర్మన్ రామ్ శుక్లా, చుట్టూ సీనియర్ నిపుణులు. వాళ్ళు తీక్షణమైన చూపులు, నిరాసక్తత భావనలు చూడగానే నగీనాలో అప్పటిదాకా ఎక్కడో మిణుకు మిణుకుమంటున్న చిన్న ఆశ కాస్త ఆవిరైపోయింది. ఇబ్బందికరమైన కొద్ది క్షణాల తర్వాత మిస్టర్ దూబే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అంటూ చైర్మన్ శుక్లా అనుకోని ఒక పర్సనల్ ప్రశ్నను సంధించాడు. ఒళ్ళంతా జలధరించినట్లయింది. బహుశా నా కమ్యూనికేషన్ స్కిల్స్ను పరీక్షిస్తున్నట్లున్నారనుకుని తన బుర్రలోని సమాచారానంతటినీ ముద్ద చేసి ఒకే వాక్యంగా మార్చి, సార్, నేను బందన్వార్ అనే ఊరు నుంచి వచ్చాను. గోడ్డా జిల్లాలోని చాలా మారుమూల ప్రాంతమది అని చెబుతూ పోతూ ఉంటే, బందర్వాన్ అంటూ ఆశ్చర్యంగా ఆ పేరు తనకెంతో కావలసిందన్నట్లుగా అడ్డుకున్నారు శుక్లా. తన మారుమూల పల్లెటూరు పేరు తెలిసిన వారుంటారని నగీనా ఊహించలేదు. నిజంగానే చైర్మన్ శుక్లా తన ఊరి గురించి ఆసక్తిగా అడుగుతున్నాడో లేక ఇంటర్వ్యూ బోరు కొట్టి తనను ఇబ్బంది పెట్టడానికి అడుగుతున్నాడో అర్థం కాలేదు. ఏ రకంగా చూసినా తన ఉద్యోగ ఇంటర్వ్యూతో సంబంధం లేనిది ఆ ప్రశ్న. ఒకసారి శుక్లా వైపు జాగ్రత్తగా చూశాడు నగీనా. ఈసారి కళ్లల్లో మెరుపు కనిపించింది. పిల్లలు ఆసక్తితో తెలుసుకోవాలనే ఉత్సాహంతో అడుగుతున్నప్పుడు ఉండే మెరుపది. కాంతిప్రసాద్ దూబే తెలుసా మీకు అంటూ తర్వాత ప్రశ్న వేస్తున్న శుక్లాలోని ఉత్సుకత నగీనా దృష్టిని దాటిపోలేదు. కాసేపు నిరుత్తరుడయ్యాడు నగీనా. తన తాత గురించి బీపీఎస్సీ చైర్మన్ ఎందుకు అడుగుతున్నాడో తెలియక ఆశ్చర్యంతో మాట రాక గుటకమింగి మెల్లగా, తెలుసు సార్, ఆయన మా తాతగారు, వయసు పైబడి ప్రస్తుతం మంచం మీదే ఉంటున్నారు అని బదులిచ్చాడు అతి కష్టం మీద. గంభీరమైన వాతావరణంతో భయపెట్టేలా ఉన్న ఆ హాల్లో అంతమంది ప్యానలిస్టుల మధ్య శుక్లా కళ్లల్లో కన్నీరు ఉబికి రావటం నగీనాకు ఆశ్చర్యమనిపించింది. మంచం మీదున్న ఆయన ఇంకా బ్రతికున్నారుగా, అది చాలు. నాకు సహాయం చేసి పెడతావా? ఆయనకు నా ప్రణామాలు చెప్పి ఆశీస్సులు కోరానని చెప్పు అంటూ కళ్లల్లో నీళ్లు నింపుకున్నారు శుక్లా. భయం భయంగా నిర్లిప్తంగా పర్మనెంట్ పోస్టు సంపాదించుకుందామని ఇంటర్వ్యూకు వచ్చిన నగీనాకు ఇదంతా అయోమయంగా ఉంది. ఏం అర్థం కాకుండానే సరేనన్నట్లు తలూపాడు. తర్వాత ఇంటర్వ్యూ చకచకా సాగిపోయింది. చైర్మన్ కంటతడి చూసిన ప్యానలిస్టులు ఎప్పుడూ అడిగే ప్రశ్నలే కొన్ని పొడిపొడిగా అడిగారు. వాటన్నిటికీ తాను సమాధానం చెప్పేశాడు. బాగానే చేశాననే సంతృప్తితో ఇంటర్వ్యూ గదిలోంచి బయటకొచ్చేశాడు నగీనా. కొద్ది రోజుల్లోనే ఇంటర్వ్యూ ఫలితాలొచ్చాయి. అందర్నీ ఆశ్చర్యపరుస్తూ మారుమూల పల్లెకు చెందిన నగీనాకు యూనివర్సిటీలో పర్మనెంట్ లెక్చరర్ పోస్టు వచ్చింది. తన జీవితంలో అత్యంత సంతోషకరమైన రోజది.
అమీష్కైతే అసలు అర్థం కాలేదు. ఎంతో పైరవీ చేసినా తనకు రాకుండా అసలు ఈ ప్రాంతానికే చెందని నగీనాకు ఎలా వచ్చిందో అసలేమీ అర్థం కాలేదు అతనికి. నగీనాకేమో జీవితంలో తొలి విజయంలా అనిపించిందది. ఎందుకంటే తన అర్హతలకు డోకా లేదు. గోల్డ్ మెడలిస్టు, పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు. ఈ ఎంపికతో దేవుడిపై తనకున్న నమ్మకం మరింత పెరిగింది. తన శక్తి సామర్థ్యాలపైన నమ్మకం పెరిగింది. అంతేకాదు, మోసం చేసినంత మాత్రాన ఎవరి నుంచి వాళ్లకు అర్హమైన దాన్ని లాక్కోలేరని భరోసా కలిగింది. కానీ తన విజయానికి తాను పుట్టకముందే జరిగిన కొన్ని సంఘటనలు కూడా కారణమని నగ్గీనాకు ఆ క్షణాన తెలియదు. తన కొత్త ఉద్యోగంలో చేరి ఓ ఏడాది గడిచాక ఓ రోజు ఊరికి వెళ్ళి తాతను కలిశాడు నగీనా. బక్కపల్చగా మారి కళ్ళు లోతుకుపోయి జీవితంలో విసుగుపోయి మరణం కోసం ఎదురుచూస్తున్నట్లు కనిపించాడు తాత కాంతిప్రసాద్ దూబే. చాలా రోజుల నుంచి మాట్లాడటం లేదట. తాతకు వినికిడి శక్తి తగ్గటంతో ఇంటర్వ్యూ గురించి తాతకు పదే పదే చెప్పాడు. కానీ ఎలాంటి స్పందన లేకపోవటంతో ఆయనకు అర్థమైందో లేదో నగ్గి నాకు అర్థం కాలేదు. కానీ రామ్ శుక్లా అనే పేరు ఉచ్చరించగానే ఒక్కసారిగా ఆయనలో చలనం కనిపించింది. వేగంగా చెయ్యి కదుపుతూ నగీనా వైపు తిరిగారాయన. ఏంటి ఆ పేరు మళ్ళీ చెప్పు? చాలా రోజుల తర్వాత ఆయన నోటి వెంట వినిపించిన మాటది. రామ్, రామ్ శుక్లా తడబడుతూనే చెప్పాడు నగీనా. రామ్ అంటూ తాత తమకంతో ఉచ్చరించాడు ఆ పేరును. తన జీవితంలో తొంభై ఏళ్ల తాత ఏడవటం చూసింది అదే తొలిసారి. అంతకు మించి తాత మరేమీ మాట్లాడటానికి ఇష్టపడకపోవటంతో పెదనాన్నను అడిగాడు నగీనా, ఏంటి సంగతని. అప్పుడు తెలిసింది అసలు కథ. ముప్పై ఐదు సంవత్సరాల క్రిందట బబువా అనే ఊర్లో కాంతిప్రసాద్ దూబే ప్రిన్సిపల్గా చేరారు. కుటుంబానికి దూరంగా ఉండాల్సిన పరిస్థితి. నెలకొకసారి మాత్రమే వచ్చిపోయేవారాయన. తన ఉద్యోగాన్ని ఎంతో ఇష్టంగా చేసేవారు. విద్యా సంవత్సరం మధ్యలో ఒకరోజు రామ్ శుక్లా అనే విద్యార్థి ఏడ్చుకుంటూ తన దగ్గరికి వచ్చాడు. శుక్లా చదువులో చురుకైన వాడని ప్రిన్సిపల్కి తెలుసు. తన హాస్టలు, స్కూల్ ఫీజులు భారమవుతున్నాయంటూ శుక్లాను స్కూలు మానేయమన్నారట తల్లిదండ్రులు. అది విషయం. ఆ రోజంతా ఆలోచించి రామ్ శుక్లాను తన ఇంట్లోనే ఉండి చదువుకోమన్నాడు కాంతిప్రసాద్ దూబే. ఫీజు కూడా తానే కడతానన్నాడు. రామ్కది ఊహించని అదృష్టం.
అలా స్కూల్లో పాఠాలే కాకుండా ఆయనతో కలిసి ఉంటూ చాలా జీవిత పాఠాలు నేర్చుకునే అవకాశం శుక్లాకు దొరికింది. ఇంట్లో స్పెషల్ ట్యూషన్లు చెప్పించుకునేవాడు. ఇంటి పని ఈ పని చేసి పెడుతూ ఉంటే కాంతికి కుటుంబానికి దూరంగా ఉంటున్నాననే బాధ కాసింత తగ్గినట్లు అనిపించేది. అలా గురు శిష్యులిద్దరి మధ్య బంధం బలపడింది. మెట్రికులేషన్ పూర్తవగానే రామ్ వెళ్ళిపోయాడు. అదే ఇద్దరూ ఒకరినొకరు చివరిసారి చూసుకున్నది. ముప్పై ఐదేళ్ల తర్వాత గురు శిష్యులిద్దరూ మళ్ళీ నగీనా ద్వారా ఒకరి గురించి మరొకరు విన్నారు. పెద్దనాన్న కథంతా చెప్పటంతో విషయం అర్థమైంది నగీనాకు. ఈ కర్మ కథలో తాను చిన్న పాత్రనని, తనను ఆదుకున్న గురువుగారి కుటుంబానికి మేలు చేసే అవకాశం రామ్ శుక్లాకు నగీనా రూపంలో వచ్చింది. అంపశయ్యపై ఉన్న తాతకు ప్రియ శిష్యుడు తనను మరచిపోలేదనే విషయం ఎంతో మనశ్శాంతినిచ్చింది. మనం మనస్ఫూర్తిగా ఇచ్చింది మళ్ళీ తిరిగొస్తుందన్నట్లుగా సంతృప్తితో చిరునవ్వుతో ఈ లోకాన్ని విడిచారు కాంతిప్రసాద్ దూబే. కథ సమాప్తం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.